ఓం శ్రీ సాయిరామ్. ఓంకార మధ్యస్థ సాయి. అష్టదిక్కులందు ఆ ఉన్నది నేనే, ఆరు కులేయవి ఆ అష్టసిద్ధులు నేనే, అష్టైశ్వరదాయి ఆ సాయి. ఇది నా సత్యం నేనే సత్యమంచు శబ్దించుచున్నది ఓం అది నేనే ఎంచు. అష్టబింబాకారం దాని అలంకారం దాని ఆనందరంగం అష్టతరంగం ఆది సత్యరూపం అదే రూపసత్యం అదే ఇది శ్రీ సత్యసాయి ఇదే అది ఆ సాయి సత్యం ఇది నీ సత్యం నీవే సత్యం. నమో నమో శ్రీ సత్యసాయి నీవే ఆనందదాయి పాహి మాం పాహి గురుదేవ మాం పాహి పాహి సత్యదేవా.